నోరు జారితే తాట తీస్తాం, మాజీ మంత్రి అంబటి రాంబాబుకు కూటమి పార్టీ నాయకుల హెచ్చరిక. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణం రఘురామ్ నగర్ ప్రజావేదిక నందు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ కూటమి నాయకులు మాట్లాడటం జరిగింది. అభివృద్ధి చూసి ఓర్వలేక సిగ్గుశరం లేని మాటలు అంబటి మాట్లాడుతున్నారని మాజీ మంత్రి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గత ఆరు నెలల్లో సత్తెనపల్లి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేక రాసలీల డప్పు రాంబాబు సిగ్గుశరం లేని మాటలు మాట్లాడుతున్నారని కూటమి పార్టీ నాయకులు పేర్కొన్నారు. నోరు జారితే తాట తీస్తామంటూ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు కూటమి పార్టీ నాయకులు హెచ్చరికలు జారీ చేశారు.
అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాల నీ పాలన ఏంటయ్యా అంటే ధృతరాష్ట్ర పాలన. ఎందుకంటే రహదారులన్నీ దీనావస్థలో ఉన్నా కూడా పట్టించుకోలేని, మంత్రిగా ఉండి కూడా పట్టించుకోలేని దరిద్రపు పాలన అనేది ధృతరాష్ట్ర పాలన. ఇంకా ఏంటంటే నీ పాలన దుశ్శాసన పాలన. ఇది ఎందుకో నేను ఎవరించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సత్తెనపల్లి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు నీ దుశ్శాసన పర్వం ఏంటో. ఏ మొహం పెట్టుకుని నువ్వు మళ్ళీ సత్తెనపల్లి వస్తా ఉన్నావు? గత ఎన్నికల ప్రచారంలో నువ్వు చెప్పావు, గత మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గినా కూడా నేను శాశ్వతంగా రాజ రాజకీయాల నుండి విరమించుకుంటా అని చెప్పావు. అటువంటిది సత్తెనపల్లి చరిత్రలోనే గతంలో ఎన్నడూ ఏ ఎమ్మెల్యే కూడా రానటువంటి భారీ మెజారిటీ కన్నా లక్ష్మణ్ గారికి ఇరవై తొమ్మిది వేల సుమారుగా ఓట్లు మెజారిటీ కన్నా గారికి వచ్చింది. నిన్ను ఈ సత్తెనపల్లి ప్రజలు చేత్కరించుకొని సత్తెనపల్లి పల్నాడు జిల్లాలోనే లేకుండా తరిమేశారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావు? నువ్వు నీ పార్టీ కార్యాలయంలో ఒక పని మీద వచ్చావు, వచ్చావా, నీ పని చూసుకున్నావా, పోయావు, అంతే. సత్తెనపల్లి ప్రజలకి నీకు ఎటువంటి సంబంధం లేదు. నిన్ను చేత్కరించుకున్నారు, నిన్ను తరిమి కొట్టారు. నీకు మళ్ళీ తిరిగి సత్తెనపల్లిలో రాజకీయంగా అడుగుపెట్టే అర్హత నీకు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నువ్వు కన్నా లక్ష్మీనారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నావే, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎన్నికై ఆరు మాసాలు అయినప్పటికీ ఈ పట్టణంలో మరి వాటర్ ప్లాంట్ కోటి ముప్పై లక్షల సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఈ పట్టణంలో ఉన్న ప్రతి పాఠశాలకు, ప్రతి హాస్టల్కు కూడా సురక్షితమైన మంచినీరు సరఫరా చేస్తూ ఉన్నారు. నీకు కన్నా గారిని ప్రశ్నించే స్థాయి ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాగే మరి ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలైనటువంటి కొండమోడు పేరేచర్ల ప్రధాన రహదారి విస్తరణ కోసం ప్రత్యేక శ్రద్ధతో ఎంపీ గారి సహకారంతో ఢిల్లీ వెళ్ళి మరి నిధులు కేటాయింపజేసుకుని మరి ఇప్పటికే శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఈ నీకు కన్నా గారిని విమర్శించే స్థాయి ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అచ్చంపేట రోడ్లో మరి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం ఎన్నాళ్లుగానో మరి తీరని సమస్యగా ఉన్నటువంటి ఆ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకొని మరి ఇప్పటికే గ్రౌండింగ్ కూడా చేయడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి కన్నా గారిని ప్రశ్నించే అర్హత నీకు ఉన్నదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ నిరుద్యోగ సమస్య మరి ఈ ఈ ఐదు సంవత్సరాలు నువ్వు నిరుద్యోగులకు ఏం చేశావు? మరి కన్నా లక్ష్మీనారాయణ గారు రెండు సార్లు మెగా జాబ్ మేళాలు నిర్వహించి ఇవి ప్రభుత్వ ప్రభుత్వ సం సంబంధం కాకపోయినప్పటికీ ప్రైవేట్గా కూడా ప్రభుత్వ పరంగా వచ్చే అవకాశాలనే కాకుండా ప్రైవేట్గా కూడా ఆయన మరి ఈ నియోజకవర్గంలో సమస్యల మీద వ్యక్తిగత నిధులతో కూడా ఆయన వ్యక్తిగతంగా కూడా చొరవ చూపిస్తూ ఉన్నారు. రెండుసార్లు మెగా జాబ్ మేళాలు నిర్వహించి మరి ఇప్పటికే దాదాపు పదిహేను వందల మంది నిరుద్యోగులు హాజరైతే వారిలో మరి సుమారుగా మూడు వందల మంది నాలుగు వందల మంది మరి జాబులు రావడం కూడా జరిగింది. మరి ఇటువంటి అలాగే మన రిహాబిలిటేషన్ సెంటర్స్, పులిచింతల ప్రాజెక్టు పునరావాస కేంద్రాలు ఉన్నాయి మన నియోజకవర్గ పరిధిలో. ఆ పునరావాస కేంద్రాల్లో మరి వారు వ్యవసాయ భూములు పోగొట్టుకుని ప్రాజెక్టు కోసం వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వారు సాగు చేసుకోవడానికి వ్యవసాయ భూములు లేని ఇటువంటి పరిస్థితుల్లో వారు ఉపాధి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే వారి కోసం అక్కడ ఉపాధి కల్పన కోసం ఇటీవలనే ఇక్కడికి విచ్చేసినటువంటి ఇన్ఛార్జి మంత్రి గారిని సంప్రదించి వారితో చర్చలు జరిపి ఆ ప్రాంతంలో ఒక పారిశ్రమ పరిశ్రమ ఏదైనా నెలకొల్పాలని చెప్పి మంత్రి గారి ముందు ప్రపోజల్ పెడితే వారు కూడా అందుకు సుముఖతంగా వ్యక్తం చేసి మరి ఇక్కడే మరి ఇదే వేదికగా వారు ఒక పరిశ్రమను తప్పకుండా తీసుకొస్తానని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ ఆరు మాసాల్లో ఇంత మరి కష్టపడి కార్యదక్షత ఉన్నటువంటి కన్నా గారు ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటే నువ్వు వచ్చి కన్నా గారిని విమర్శించే స్థాయి అనేది నువ్వంతా ఐదు సంవత్సరాలు కూడా సరదాలకి సంక్రాంతి సంబరాలకు గడిపేసావు. అందుకే నిన్ను సంబరాలు రాంబాబు అని కూడా ప్రజలందరూ కూడా నీకు ట్యాగ్ లైన్ ఇచ్చేశారు. సిగ్గు శరం లేకుండా ఇంకొక ఇంకెప్పుడు కూడా సత్తెనపల్లిలో ప్రవేశించి కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకులను కూడా విమర్శించే ప్రయత్నం చేయొద్దు. అటువంటి ప్రయత్నం చేస్తే నీకు తప్పకుండా సరిహద్దుల్లోనే సరైన సమాధానం చెప్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.